వచ్చినప్పుడు ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ పెట్టి తర్వాత రామానుజాచార్యులు వచ్చిన తర్వాత 1000 సంవత్సరాలకు ముందు రామానుజాచార్యులు ఇక్కడికి వచ్చారు.
కొన్ని అదో దెబ్బలు పడతాయి.
అంటే అంతకు ముందు అనమాట. ఆయన తిరుమలకు వెళ్ళడానికి వచ్చినప్పుడు గోవిందరాజ స్వామి గుడి, అది గోవిందరాజ స్వామి గుడి కాదు, పార్థసారథి గుడి.
అది చూడు, అదో తాడు పైకి లేచింది.
అది పార్థసారథి గుడి ఉన్నింది. ఇక్కడ గోవిందరాజ స్వామి కావాలని చెప్తే ఈ విగ్రహాన్ని తీసుకుని అక్కడ పెట్టాలని అనుకుంటారన్నమాట రామానుజాచార్యులు. అప్పుడు రామానుజాచార్యులు మొత్తం పరిశీలిస్తే ఆయనకు చిటికిన వేలు విరిగిపోయి ఉంటుంది. బాగా గమనించండి, అక్కడ చిటికిన వేలు విరిగిపోయి ఉంటుంది. అయ్యో, ఈ విరిగిపోయిన వేలును మనం ప్రతిష్ఠ చేయకూడదు అట్లా అని చెప్పేసి రామానుజాచార్యులు ఏం చేస్తారు, గోవిందరాజ స్వామిని ఇంకొకటి తయారు చేస్తారు. ఇంకో తయారు చేసినా కూడా ఆయనకు మనసులో పెట్టాలని ఆలోచన లేదు. ఆ గోవిందరాజ స్వామి మన తిరుచానూరు దగ్గర ఉంది, గుర్తుందా మీకు ఎవరికైనా? పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఉంది ఒక కోనేరు దగ్గర ఇదే విధంగా గ్రిల్ వేసి పెట్టుంటారు గోవిందరాజ స్వామి.
ఆ!
అప్పుడు తర్వాత ముహూర్తం మించిపోతా ఉందని చెప్పేసి ఈ గోవిందరాజ స్వామిని రాతి విగ్రహం కాదది, మట్టితో లేహ్యంతో చేసిన విగ్రహం. అందుకే ఈ గోవిందరాజ స్వామికి అభిషేకం చేయరు, ఆయిల్ మర్దనం చేస్తారన్నమాట. కాబట్టి సాక్షాత్ గోవిందరాజ స్వామి ఈయన ప్రతిరూపమే. అక్కడ ముహూర్తం మించిపోతుందని చెప్పేసి అక్కడ ప్రతిష్ఠిస్తాడనమాట రామానుజాచార్యులు. తర్వాత తదనంతరము అది గోవిందరాజ స్వామి అయిపోయిందనమాట. తర్వాత కొంతకాలానికి ఏమైందిరా అంటే ఒక పక్కనే ఒక గోడ కట్టేసి ఉంటారన్నమాట. అప్పట్లో ఈవో గారు ఈ గోడ ఎందుకు కట్టారు, యాక్చువల్గా గోపురం ఎదురుగా కదా భగవంతుడు ఉండాలి, గోవిందరాజ స్వామి ఎందుకు రైట్ సైడ్ ఉన్నాడు అని ఆయనకు సందేహం వచ్చి గోడ పగల కొడతామన్నప్పుడు అందరూ అన్నారు ఏదైనా దాంట్లో ఏమైనా ప్రమాదం ఏమైనా జరుగుతుందేమో అట్లా అని. ఆయన కొంచెం సాహసం చేశాడు. పెద్ద పెద్ద వాళ్ళ ఆచారాలు పిలుచుకొని వచ్చి ఇది పగల కొడతామా వద్దా అంటే సరే చూద్దాం ఏముందంటే పార్థసారథి అనమాట. అంటే స్వయాన అది పార్థసారథి మందిరం. తర్వాతే గోవిందరాజ స్వామి పోయి అక్కడ పోయి సెటిల్ అయ్యాడు అన్నమాట. ఇప్పుడు గోవిందరాజ స్వామి అని చెప్పి బాగా ప్రాపగండ అయిపోయింది. దాంతోపాటు పార్థసారథిని చూస్తున్నాము, పక్కనే గోదాదేవిని కూడా మళ్ళీ తర్వాతనే ప్రతిష్ఠించినారు. కనుక ఆ పాత విగ్రహాన్ని ఏం చేయాలో తెలియకుండా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. కాబట్టి స్వామివారి ఈరోజు మనకు శుభదినము, శనివారం రోజు ఆయన దర్శన భాగ్యం అందరికీ కలిగింది, చాలా సంతోషము. మీ మనసులో ఏమేమి కోరికలు ఉన్నాయో ఆయన దగ్గర చెప్పుకుంటే ఆటోమేటిక్గా ఆయన తీరుస్తాడు. మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాము, లడ్డు ప్రసాదాలు తీసుకొస్తాం, కానీ ఇక్కడ ఉండే విశేషాలు ఏమి తెలుసుకోము.
అవును సార్.
కనుక దేవస్థానం వాళ్ళు కూడా ముందు ఉండి ఈ విశేషాలన్నీ చెప్తే బాగుంటుంది. ఇప్పుడే అడిగాను నేను అక్కడ, ఏమయ్యా ఇక్కడ పెట్టారు బాగానే ఉంది, ఒక బోర్డు అన్నా ఉండాలి కదంటే యూట్యూబ్లో చూస్తారు కదండి అంటున్నారు. అందరికీ నాలెడ్జ్ ఉందా యూట్యూబ్ నాలెడ్జ్, కానీ బోర్డు అయితే ఉండాలన్నమాట.
లేదు.
ఈ గోవిందరాజ స్వామి ఎందుకు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉండే గోవిందరాజ స్వామి ఎవరు అని చెప్పి ప్రామాణికంగా అందరికీ తెలిసి వస్తుంది.
పురాణం రాసుంటే అదే.
తర్వాత ఇంకొకటి ఏమంటే అలివేలు మంగాపురం చూసారా? అది అలివేలు మంగాపురం ఇది వరకు కాదు, కృష్ణ బలరామ మందిరం.
హుహు.
తర్వాతనే అలివేలు మంగమ్మ వచ్చి అక్కడ సెటిల్ అయిందన్నమాట. అలివేలు మంగమ్మ ఉంది కాబట్టి ఆమెకు ఆయన భర్త కూడా ఉండాలని చెప్పి సుందరరాజ స్వామిని అక్కడ మళ్ళా ప్రతిష్ఠించినారు. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు అన్నమాట. గుడికి రావడం, దండం పెట్టుకోవడం, వెళ్ళిపోవడమే చేస్తున్నాం కానీ దాని యొక్క ప్రామాణికం ఏమైంది ఏమని తెలుసుకోవాలి. ఇది ఆయన ఇక్కడ ఉండడానికి కారణం అది. రామానుజాచార్యుల దయ వల్ల మనకు అక్కడ గోవిందరాజ స్వామి ఏర్పడ్డాడు. ఈయన చిదంబరం నుంచి వచ్చిన గోవిందరాజ స్వామి. ఈయన ఆయన రెండు ఒకటే, కాకపోతే మన ఆపేక్ష అనమాట. జనాలకు తెలియదు కదా, లోకల్ వాళ్ళకి కాబట్టి తెలుసు.
అంతేలే స్వామి, అంతే స్వామి.
మేము చిన్నప్పుడు ఇక్కడంతా ఆడుకున్న వాళ్ళము, బయట నుంచి వచ్చే వాళ్ళకి తెలియదు కదా విషయాలు ఇవి.
తెలవ స్వామి.
హరే కృష్ణ.
స్వామి స్వామి అంతే స్వామి.
గోవిందా గోవిందా.
ఫోటోలు చూస్తాను చూడు ఆయన.